Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో సర్వపిండి ప్రిపేర్ చేశాను. ఇలా ఈజీగా సర్వపిండి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో వీడియోని కంప్లీట్గా చూసేయండి. ముందుగా బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యపిండి యాడ్ చేసుకోండి. ఇందులోనే వన్ స్పూన్ వరకు నువ్వులు, చిటికెడంత పసుపు, వన్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెం అల్లం పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇందులోనే నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోండి. చిన్న ఆనియన్ ముక్కను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ వేసుకోండి. వాటర్ని వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇందులో వేయించిన పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలిపి తీసుకోండి. ఇందులోనే వన్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం కూడా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ ఈ విధంగా కడాయి తీసుకొని దీనికి మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకొని పిండిని తీసుకోండి. ఇలా పిండిని తీసుకొని మొత్తం కూడా కడాయికి అనేది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి పిండి. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనికి ఇలా హోల్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలా కడాయి లేకపోతే మనం చపాతీ చేసుకునే పెంక ఉంటుంది కదా, అదైనా తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకొని పిండి ముద్దని తీసుకొని సేమ్ ఇదే విధంగా విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనికి కూడా ఇదే విధంగా హోల్స్ చేసుకోండి. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి కడాయిని అయితే పెట్టేశాను. దీనిపైన కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ పెంక కూడా పెట్టేసి మూత పెట్టేసి కుక్ చేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో తీసుకుంటూ కొంచెం ఆయిల్ వేసుకుంటూ టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇది అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఇది మీరు టర్న్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక పది నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.